Hi friends, welcome to DhruvMedha channel. మీకు ఈరోజు మంచి కలెక్షన్ చూపిస్తానండి. ఆషాఢం ఆఫర్లో ఈ శారీస్ పెట్టాను నేను. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటుందండి. శారీస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి, పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి, స్మూత్గా ఉంటాయి. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీస్ని. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సాఫ్టీ సిల్క్ శారీస్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా ఇది ఆషాఢం ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి మేము శారీ ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కొరియర్ చేస్తాము. free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు కావాలంటే మెసేజ్ చేయండి. ఆషాఢం ఆఫర్లో ఈ శారీస్ పెట్టాము. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూపిస్తాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇంకొక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి, బిస్కెట్ కలర్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఆషాఢం నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో పెట్టానండి, అందుకే చాలా తక్కువలో పెడుతున్నాను. సెవెన్ ఫిఫ్టీకి free shipping అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. నచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. పార్టీ వేర్ లుక్ ఉందండి శారీస్ అన్నీ. ఇంకొకసారి చూపిస్తాను కలర్స్. Bye friends.